హలో అందరికీ, welcome to my channel Mounika's vlogs. ఈరోజు రెసిపీ వచ్చి బ్రెడ్ హల్వా. ఈజీ అండ్ క్విక్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక 6 స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ని మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం గీ యాడ్ చేసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేపుకోవాలి. వీటన్నిటిని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం గీ వేసుకొని ఈ బ్రెడ్ పౌడర్ని మనం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని పాల చొప్పున బ్రెడ్ మిశ్రమం అంతా ఒక దగ్గరకు వచ్చే వరకు మనం కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ దీన్ని వేపుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత ఇలా ముద్ద కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అలాగే యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అలాగే ఇందులోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం టేస్ట్కి తగినంత షుగర్ వేసుకోవాలి. ఇది స్వీట్ బ్రెడ్ కాబట్టి ఎక్కువ షుగర్ ఏం అవసరం పడదు మనకి. ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా క్విక్గా చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కలర్ కోసమని నేను ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఫుడ్ అనేది ఆప్షనల్, మన చాయిస్, వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. అంతే, 5 మినిట్స్లో bread halwa ready. Please subscribe to my channel. Thank you for watching. Bye.